అదే తెలంగాణ ద్రోహి నాగేందర్ని ఫస్ట్ తీసేయాలి. తెలంగాణ అంటే ఫుట్బాల్ ఆడుతా బక్కోడా అన్న తలసాని శ్రీనివాసం డిస్మిస్ చేయాలి. మల్లారెడ్డి, మాగంటి గోపీనాథ్, పువ్వాడ అజయ్, అరికెపూడి గాంధీ, సుధీర్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, ఇంకా చెప్పాలా పేర్లు ఆయన క్యాబినెట్లా? అరే వీళ్ళ సంగతి చెప్పు, వీళ్ళని ఫస్ట్ సస్పెండ్ చేయి, నేను దాని గురించి ఆన్సర్ ఇస్తాను. నేను తెలంగాణ దొంగలని, తెలంగాణ అంటే కట్టపట్టుకొని కొట్టిన నాగేందర్ అని నీ పార్టీలో ఎమ్మెల్యే చేసుకుని సిగ్గు లేదు.
ఢిల్లీ బానిస పార్టీలు అంటున్నాడు సార్.
అరే నేను అడిగిన దాన్ని ktr సూటిగా ప్రశ్నిస్తున్నా, తెలంగాణ ద్రోహుల్ని నీ అయ్యని ఫుట్బాల్ ఆడుతా అంటే నీకు సిగ్గు లేకుండా మంత్రి పదవి ఇచ్చిన మొదటిసారి మంత్రి పదవి పార్టీ రాజీనామా చేయకుండా తెలుగుదేశంలో గెలిచినోనికి మంత్రి పదవి ఇచ్చినావు. ఒక పద్ధతి లేదు, పాడు లేదు మాట్లాడటానికి. ఈ చిట్చాట్ అని చెప్పి ఎటు కూడా ఉందని చెప్పి నువ్వంటే అమెరికా పోయి వచ్చి పెద్ద చేసినట్టు outer ring road, PV Narasimha express highway, international airport ఆ ఏరియాలో కట్టేబట్టే, అవుటర్ రింగ్ రోడ్డు కట్టబట్టే ఇన్ని IT కంపెనీలు ఎందుకు వస్తున్నాయంటే ఎయిర్పోర్ట్ తీస్తే 15 మినిట్స్లో నేను IT మినిస్టర్గా చేసినప్పుడే 35,000 ఎక్స్పోర్ట్స్ ఉన్నాయి. కంట్రీలో సెకండ్ ఉన్నాం. ఇప్పుడు కూడా బెంగళూరు 5 లక్షల కోట్ల ఎక్స్పోర్ట్ ఉంది. నువ్వు ఎక్కడున్నావు? అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, అక్కడ financial district, outer ring road మేము పెట్టబట్టి రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్లానింగ్తోని రాజశేఖర రెడ్డి గారు 24 మంత్స్ డెడ్ లైన్ పెట్టుకొని పూర్తి చేస్తే అదంతా కూడా అక్కడికి వచ్చి ప్రతి ఒక్కరికి ఏంటంటే ఈవెన్ బెంగళూరు పోవాల్సిన వాళ్ళు కూడా ఎయిర్పోర్ట్ ఇటు సైడ్ ఉంటే సిటీకి ఇటు సైడ్ ఉంటుంది, 3 అవర్స్ పడుతుంది వాళ్ళకు. సింగపూర్, దుబాయ్కి వెళ్ళి వస్తే ఫ్లైట్లో ఎంత టైం పడుతుందో బెంగళూరు ఎయిర్పోర్ట్కి వెళ్ళి IT park electronic city రావాలంటే 3 గంటలు పడుతుంది. వెదర్ వైజ్ కానీ హెచ్ఆర్ ఎంప్లాయ్మెంట్ కూడా చీప్గా తెలంగాణలో దొరుకుతుంది కాబట్టి అందరు తెలంగాణ ఇండస్ట్రీస్ పెడుతున్నారు. అది కాంగ్రెస్ పార్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయబట్టి ఈరోజు ఈ IT company export అయినాయి. నువ్వు ఏం చేసినావు? ఒక మూసి క్లీన్ చేసినావా? 5 లక్షల కోట్లు అప్పు చేసి ఎస్టీపీ లేకుండా డ్రైనేజ్ వదిలిపెడితే 10 జిల్లాలు ఇవ్వాలా, నల్గొండ లాంటి జిల్లాలు నాశనం అయిపోతుంటే నీకేమైనా ఎడ్యుకేటెడ్ మ్యానువా ktr? నువ్వు చదువుకునే వ్యక్తివా? అంత డ్రైనేజు వితౌట్ ట్రీట్మెంట్ నువ్వు వదిలిపెడితే నల్గొండ జిల్లాలో లంగ్స్ ఖరాబ్ అయ్యి ఎంతమంది ఏడుస్తుందంటే ఎంత ఘోరమైన పరిస్థితి, చెప్పలేని పరిస్థితి.
జాతీయ పార్టీలు అన్నీ కూడా ఢిల్లీ బానిస పార్టీలు అంటున్నాడు సార్. జాతీయ పార్టీలు అన్నీ కూడా ఢిల్లీకి బానిస పార్టీలే అంటున్నాడు.
దీన్ని జోక్ ఏం చెప్పాలంటే మహబూబ్నగర్లోనో పద్మాదేవేందర్లోనో అడిగితే చెప్తారు.
ఆయన పద్మాదేవి డిప్యూటీ స్పీకర్ ప్రగతి భవన్ పోతే అపాయింట్మెంట్ నీ పేరు లేదంటే నువ్వు 100 కిలోమీటర్ స్పీడ్లో రివర్స్లో వచ్చింది ఆ డ్రైవరు. టీవీలలో చూసిందా? ఇంకొక ఆయన మహమూద్ అలీ, ఆయన ఓటు లేదు పీటు లేదు అని చెప్తే 4 ఓట్లు వచ్చేది కాదు. ఏమైనా దట్టి కడతానికి పనికొస్తాడు. ఏ ఫంక్షన్ పోగానే లేవగానే కేసీఆర్కి ఈ సైడ్ కూడా కడుతుంటాడు. ఆయన 120 స్పీడ్లో వచ్చింది ఎందుకంటే హోమ్ మినిస్టర్ కారు, చల్ బయటకు నాడు నీకు అపాయింట్మెంట్ లేదు పోనీ. ఎవరిది నా బానిసత్వం? ఎవరిది నా బానిసత్వ పార్టీ? కాంగ్రెస్ పార్టీలో సర్పంచ్ రాజశేఖర రెడ్డి బెడ్రూమ్లోకి పోయేది. నేను ఎమ్మెల్యేగా అపాయింట్మెంట్ లేకుండా 100 సార్లు కలిసిన. నేనే కాదు, ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఎంపీ, ప్రతి జడ్పీటీసీ, ఈ అందరితో పాటు 5,000 మంది ప్రతిరోజు ఇదే ప్రగతి భవన్లో ప్రజా దర్బార్ నిర్వహించి, ఆ ప్రజా దర్బార్ కిరణ్ కుమార్ రెడ్డి అనే ఓఎస్డీని పెట్టి ఆయన కింద 10 మంది స్టాఫ్ పెట్టి అందరు ప్రాబ్లం 90% ప్రాబ్లం సాల్వ్ చేసినాం. అది ప్రజాస్వామ్యం. నీది బానిసత్వం. 100 సార్లు అపాయింట్మెంట్ పోయిన 5 ఏళ్ళు, ఇప్పుడు 5 ఏళ్ళు ఎంపీగా 100 సార్లు అపాయింట్మెంట్ అడిగిన నేను ఒక్కసారి లోపలికి వస్తా, నా కొన్ని రిప్రజెంటేషన్స్ ఉన్నాయి. పోయినసారి నా అసెంబ్లీ, ఎస్ఎల్బిసి టన్నలు, బ్రాహ్మణ వెల్లలో, ఇప్పుడు భువనగిరి పార్లమెంట్ అని నా టర్మ్ కూడా ఇంకా 8 నెలలు అయిపోతుంది. 10 సంవత్సరాలకెళ్ళి అడుగుతుంటే అపాయింట్మెంట్ ఇయ్యవు. ఇట్లా ప్రైమ్ మినిస్టర్ కార్డు పంపిసి వస్తే 5,000 కోట్లు తీసుకొచ్చి ఇలా హైవేస్ వేసుకుంటున్నాను నేను. భద్రాచలం హైవే ఎల్బీ నగర్ నుంచి ఆందోళన మైసమ్మది, Nakrekal to Sagar highway complete చేయించిన. నేను కాంగ్రెస్ పార్టీ కరడు కట్టిన ఎప్పుడు తిడతా అని తెలుసు, బీజేపీని తిడతా, బీఆర్ఎస్ తిడతా. అంటే ప్రజాప్రతినిధి అంటే గౌరవం ఇచ్చారు. నేను బీజేపీ పార్టీని మెచ్చుకుంటలేను, కానీ నువ్వు అపాయింట్మెంట్ అయ్యావు, నీ మంత్రులని పోలీసులు తన్నినంత పనిచేసి మమ్మూదాలంటే డిప్యూటీ స్పీకర్ వెనకగలగొట్టినావు. ఇదే ఈటల రాజేందర్ చెప్పిండు 100 సార్లు. ఎన్నిసార్లు మా కళ్ళ మా ప్రగతి భవన్ పోయి ఏడ్చినాం మేము. ఏడ్చి వచ్చినా అని ఈటల రాజేందర్ ఫైనాన్స్ మినిస్టర్గా ఏడ్చినా అని చెప్పిండు. వీటన్నిటి సమాధానం చెప్పు కేసీఆర్. నీ దగ్గర పనిచేస్తున్న వాళ్ళు బానిసత్వం నీ పార్టీలో ఉన్న వాళ్ళు చెప్పిండ్రు. నీ మంత్రులు నిలగొట్టినప్పుడు వీడియోలలో వచ్చినాయి. మంత్రి లోపలి కారు వస్తే ఏమైందా నీకు? మంత్రి అంటే ముఖ్యమంత్రితో సమానం. మేము ఎప్పుడు మా ముఖ్యమంత్రి మీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేనే కాదు, 186 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రాజశేఖర రెడ్డి ఉన్నా ఏ ముఖ్యమంత్రిని ఇప్పుడు అపాయింట్మెంట్ తీసుకోలే. ఎవరిదిరా బానిసత్వం?
వాళ్ళ ముఖ్యమంత్రి సీఎం కేసీఆర్ అభ్యర్థి ఉన్నారు, కాంగ్రెస్కి ఎవరు ముఖ్యమంత్రి అభ్యర్థి అని ఆయన అంటున్నారు.
అంటే ముఖ్యమంత్రి ఈయన ఉన్నాడు, నెక్స్ట్ కేటీఆర్, తర్వాత హిమాన్షు ఉంటాడు. కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా కావచ్చు. ఒక్క ఎమ్మెల్యే లేని కిరణ్ కుమార్ రెడ్డి కూడా అయ్యిండు. ఇందులో ఎవరైనా అవుతారు కాంగ్రెస్ పార్టీలో. ఏముంది, గెలిచిన ఎమ్మెల్యేలు వాళ్ళ అభిప్రాయం తీసుకొని మెజారిటీ ప్రకారం నిర్ణయిస్తుంది హైకమాండ్. అదొక ప్రజాస్వామ్యం. నువ్వు నీ తర్వాత కేటీఆర్ సీఎం కావాలి, కేటీఆర్ సీఎం కాను పాలాభిషేకం చేస్తుంటాడు. వాడు హిమాన్షురావు పోయి నా జన్మ ధన్యమైంది, గవర్నమెంట్ స్కూల్లో బాత్రూమ్ కట్టించాడు. వాళ్ళ తాతనే కానీ ముఖ్యమంత్రి 5 లక్షల కోట్లు అప్పు చేసి ఇమాన్షు నన్ను, అరే నువ్వు చందాలు అడుకొచ్చి తీసుకొచ్చినావు, ముఖ్యమంత్రి మనోడు కాబట్టి చందాలు ఓడని ఇస్తాడు, నువ్వు మీ ఇంట్లోనే ఉంటాడు కదా, పోయి తాతను పట్టుకొని తాత 5 లక్షల కోట్లు అప్పు చేసినావు, గవర్నమెంట్ స్కూల్లో మొత్తం తెలంగాణ బాత్రూమ్ కట్టమని చెప్పొచ్చు కదా. నేను పోయినసారి అసెంబ్లీలో 5 సార్లు మాట్లాడిన ఇష్యూ, గవర్నమెంట్ స్కూల్లో బాత్రూమ్ లేవు, గర్ల్స్ ఇబ్బంది పడుతుండ్రు, బాయ్స్ ఇబ్బంది పడుతుండ్రు, మంచినీళ్ళు లేవు. ఎన్నిసార్లు మాట్లాడినా ఆన్ రికార్డులు ఉన్నాయి ఇవాళ. ఇప్పుడు హిమాన్షు అంటుండు. మన హిమాన్షు అనగానే మారి గవర్నమెంట్ స్కూల్ ఏమైనా తెరిపిస్తారో చూడాలి.
కాంగ్రెస్ పార్టీ అంటే స్టీల్ టవర్లు మూటలు మూలేలు అంటారు.
మొన్న మనిషికి 115 టికెట్లు ఇచ్చి మనిషికి 10 కోట్ల రూపాయల క్యాష్ ఇచ్చి పంపించినట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నది. ఎవరు చెప్పినంటే తీసుకున్న టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చెప్పిండు, ఈ తొలి విడత ఖర్చులో మనిషికి 10 కోట్లు తీసుకుపోని చెప్పిండు. నీకెట్లా తెలిసిందని మీరు అనొచ్చు, తీసుకున్న వాళ్ళు చెప్తారు కదా. అలా ఎమ్మెల్యేలు మా దాంట్లోకి పోయిన దొంగలు ఉన్నారు కదా కొందరు.
మన కోవర్ట్లు ఉన్నారు అక్కడే ఉన్నా
మనకు ఓట్లు కాదు, వాళ్ళకు మనకు వెల్విషర్లు ఉన్నారు అక్కడ. వాడంటే నేను గెలవాలి, ఆయన గవర్నమెంట్ ఓడిపోవాలి, కాంగ్రెస్ రావాలనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అక్కడ.
అంటే టచ్లో ఉన్నారా మనకేమన్నా ఆ పార్టీకి సంబంధించిన మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రజెంట్ మీతో ఏమన్నా టచ్లో ఉన్నారా?
మాతో అందరూ అంత దొంగలే కదా. ఇప్పుడు మా దగ్గర పోయిన వాళ్ళు మాకు ఏముండదు. కానీ జనరల్గా బయట తెలిసింది. ఆయన ఏమంటుండంటే అక్టోబర్లో జరగబోతే వచ్చాడంటే నీ పిచ్చి. మన రాత్రి ఒక నెల కింద అమిత్ షాని 10:30 పోయి కలిసి ఏం మాట్లాడొచ్చిండు, నువ్వు జమిలీ ఫిబ్రవరి మార్చిలో నోటిఫికేషన్ ఇచ్చుకో, ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇచ్చుకో, మేము దానికి రెడీ, మా చెల్లెని అరెస్ట్ చేయకని మాట్లాడుకొని వచ్చినావు. మాకు ఢిల్లీలో జరిగేది గంత మాత్రం తెలియదు. ఆ ఎంపీకి ఉన్న వాళ్ళం ఇప్పుడు చెప్తున్నా ఆయన అక్టోబర్లో రాకుండా వచ్చి ఫిబ్రవరిలో వస్తుందని, మాకు తెలుసు ఫిబ్రవరిలో వస్తుందని చెప్పి.
అది వాస్తవం మళ్ళీ విశేషం. డిక్లరేషన్ ప్రకటిస్తున్నారు అయ్యేది కాకుండా కాంగ్రెస్ పార్టీ.
ఇంక నీకు అన్నీ చెప్పాలంటే ఆడ మేనిఫెస్టో కమిటీ మీటింగ్ శ్రీధర్ బాబు గారు ఆహ్వానించి కొన్ని పాయింట్లు చెప్తాను. నన్ను పూటకు కాదు కాదు పూటకో డిక్లరేషన్ కాదు, నీ డిక్లరేషన్ ఏంది? మొదటి డిక్లరేషన్ 2001 పార్టీ పెట్టినప్పుడు ఏంది? కొండా లక్ష్మణ్ బాపూజీ ఇంట్లో మొదటి తెలంగాణ ఎప్పుడొచ్చినా మొదటి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి దళితుని చేస్తా, చేయలేకపోతే చేసి కాపలా కుక్కలాగుంటా, చేయలేకపోతే నా బాడీ మీద తల ఉండదు అంటే మొండెంతో తిరుగుతా, 3 ఎకరాలు ఇస్తా, ఆల్రెడీ ఒకటి ఉంటే 2 యాడ్ చేస్తా, 2 ఉంటే 1 యాడ్ చేస్తా, బోర్ వేస్తా, మోటార్ వేస్తా, రైతుని చేస్తా. ఇట్లా మొదలైన కథ కథ ఏడికొచ్చిందంటే ఇవాళ దళితులకు ఔటర్ రింగ్ రోడ్ అమ్మి మేము వేసిన ఔటర్ రింగ్ రోడ్డు 6,500 కోట్లు ఖర్చు పెట్టి రోంగేస్తే 30 ఏళ్ళ కంటే ఇక మొత్తం అమ్మినట్టే లెక్క అది. 30 ఏళ్ళకు 7,000 కోట్లు తీసుకొని ఆ సొమ్ము రేపు హైకోర్టులో వేసిన, నిన్న ఒక లేఖ రాసిన, నిన్న ఒక ఊరికి పోయిన 12 మంది లిస్టు తీసుకున్న తిప్పర్తి అనే ఊరు నల్గొండ కాన్స్టిట్యున్సీలో సర్పంచ్, మాజీ సర్పంచ్, మాజీ MPT, single window director, TRS నాయకులు. ఆ గ్రామంలో తిప్పర్తి గ్రామంలో 566 మంది దళిత కుటుంబాలు ఉంటే గుడిసెలలో ఉండి తిండి లేక ఇద్దరు భర్త భార్య భర్తలు హ్యాండిక్యాప్డ్ ఉన్న ఫ్యామిలీకి ఇయ్యలే. ఆ ఎస్సీ కాలనీలో కొంచెం పెద్ద ప్లేస్లో కట్టుకున్న బిల్డింగ్లు అద్దాలు పెట్టి ఆయన రేబాన్ అద్దాలు పెట్టుకున్న ఒక ఆయన కార్లో తిరుగుతున్నాడు. అవన్నీ వీడియోలు తీసుకొని రేపు హైకోర్టులో వేస్తున్నా. నిన్న లేఖ రాసిన ముఖ్యమంత్రి గారు మీరు ఎంక్వైరీ చేయండి, ఈ లోపల ఇదేస్తున్నా. ఇక తుంగతుర్తిలో మాత్రం ఏకంగా తిరుమలగిరి మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నారు. మధిరలో ఒక మండలం తీసుకుని మధిర కాన్ 180 కోట్లు అయితే 160 కోట్లు ఎమ్మెల్యే తీసుకున్నారని చెప్పి అక్కడ ధర్నాలు ఉద్యమాలు జరిగినాయి. ఔటర్ రింగ్ రోడ్ పైసలు, కోకాపేట పైసలు తీసుకుపోయి నీ కార్యకర్తలకు ఇస్తున్నావు. ఎంత బాధ అనిపిస్తుందంటే నిజంగా దళితులకు పేదవానికి ఇస్తే అర్థం. కనగల్ మండలం పోతే బీసీ బంధు చెక్కులంతా కూడా సర్పంచులు ఎంపీటీసీలే తీసుకున్నాం. అలా పేర్లన్నీ తీసుకున్నాం. నా దగ్గర ఉన్నది ఇప్పుడు ప్రెస్కి కావాలంటే కూడా ఇస్తాం. సైజులు ధరణిలో వాళ్ళకి ఎన్ని ఎకరాల భూమిని తీసుకున్నాం. ధనికులు దళితులలో బీసీలు ఉన్న ధనికులకు ఈ దళిత బంధు బీసీ బంధు పెట్టుకున్నాం. అందుకని హైకోర్టు స్టే ఇచ్చింది, మన 4 వారాల టైం ఇచ్చింది. ఈ లోడ నేను రేపు ఇంప్లీట్ అవుతున్నా. ఎందుకంటే 7 అసెంబ్లీలు తిరిగి వచ్చిన తర్వాత ఆ బెనిఫిషియల్ లిస్ట్ తీసుకొని రేపు హైకోర్టులో వేస్తున్నా. ఇది ఇన్స్టిట్యూషనల్ కరప్షన్ అంటారు దీన్ని. జాగ్రత్తగా ఆలోచించండి. ఇది ప్రభుత్వ డబ్బుతోని ఓట్లు కొనడం, ప్రభుత్వ మళ్ళీ ఆయన సంపాదించిన డబ్బుతోని అడ్వాన్స్గా 10-10 కోట్లు ఇచ్చి నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ 10-10, ఫైనల్ ఎలక్షన్ అప్పుడు 50-50 ఇస్తట్టు లోపల మీటింగ్. అంటే డబ్బుతో గెలవాలి. గవర్నమెంట్ స్కీమ్ పేరు మీద పేదోళ్ళకి ఇయ్యరు. పేద దళితులకు, పేద బీసీలకు, పేదలకు ఇయ్యండి. ఇచ్చి నువ్వేం చేయాలంటే అప్పుడు సరే స్కీము మంచి దళితుని లక్షాధికారిని చేస్తాం, సరే ముఖ్యమంత్రిని చేయలేదు, అప్పుడు 3 ఎకరాలు ఇయ్యలేదు. ఇప్పుడు అంటే సంవత్సరానికి ఇచ్చే 5గురో 6గురో 10 మందో పేదోళ్ళకి ఇవ్వాలి కదా. లాటరీ తీస్తావా? ఏమన్నాడు ఎవరైనా పోయి తల్లిదండ్రులు లేదు లేదు మొత్తం ఆఫీసర్ అంటారంట, నేను మాట్లాడితే కలెక్టర్స్ సార్ ఇది మొత్తం ఎమ్మెల్యే ఫైనల్ చేయాలని. ఎమ్మెల్యే ఫైనల్ చేసే సిస్టమ్ ఎక్కడ ఉందా ప్రపంచంలో, దేశంలో? బెనిఫిషియల్ ఎమ్మెల్యే ఫైనల్ చేస్తాడంటే వాడు కమిషన్ తీసుకోకుండా ఇస్తాడా? ఇవన్నీ పేపర్ రేపటి కోర్టు కేసు నాగారం విలేజ్ ఆయన సొంత ఊర్లో ఎకరాలు ఏలే, ల్యాండ్ ఎక్స్టెంట్ రాయలే, ల్యాండ్ పెట్టింది పెట్టు, ఎకరాలు పెట్టింది. ఈ సర్పంచ్ అన్నకి ఇచ్చిండు, సర్పంచ్ పెట్టుకుని ఎంపీటీసీ పెట్టి తెలుసు, కానీ ఎన్ని ఎకరాలు ఉంది ఆ ఊర్లల్లో? అందుకని తెలంగాణ గురించి కేసీఆర్ గారు, కేటీఆర్ గారిని మరొకసారి చెప్తున్నా, ఇవాళ బీజేపీ పార్టీతో అవగాహన పెట్టి ఇవాళ మీ కవిత కేసు టెంపరీ నువ్వు క్లోజ్ చేయించుకుండొచ్చు. ఏమంటే కాంగ్రెస్ పార్టీ బీజేపీకి అవగాహన ఉందని చిట్చాట్లా మాట్లాడుతున్నంటే ఇక ఆయన గురించి అమెరికా పోయినా కొంచెం ప్రాబ్లం అయినట్టు నాకు డౌట్ వస్తుంది.
IT దాడులు.
కాదు కాదు, బీజేపీ కాంగ్రెస్ పార్టీ ఎటువంటి పార్టీ? సెక్యులర్ అంటే సెక్యులర్, పక్కా ఖచ్చితంగా సెక్యులర్ పార్టీ. నువ్వు అమిత్ షాని కలిసిన తర్వాత ఎఫ్ఐఆర్ ఛార్జ్షీట్లోకి వెళ్ళి కవిత పేరు నువ్వు మాయమైంది.
ఇప్పుడు మాగుంట శ్రీనివాసరెడ్డి మా అప్రూవర్గా మారినాక మళ్ళీ అది ఎక్కుతుంది అంటున్నారు. ఎందుకంటే సర్వే చేస్తే బీజేపీ 2.2%, 1%, 2%కి వచ్చింది. అదే అండర్స్టాండింగ్ అని అందరికీ తెలుసు. మన కాంగ్రెస్ బీజేపీ అవగాహన చెప్పి చిట్చాట్లో మాట్లాడితే ఏం మాట్లాడాలి ఆయన గురించి ఇప్పుడు? అంటే కొంచెం నవ్వొస్తుంది, ఆయన ప్రెస్ మీట్ చిట్చాట్ చూస్తే నవ్వొస్తుంది. నిన్నటిదాకా నేను కొద్దిగా నాలెడ్జ్ ఉంది అనుకున్నా, నేను కొద్దిగా ఎడ్యుకేటెడ్ కాబట్టి కొద్దిగా ఏమైనా మాట్లాడుతున్నామో అనుకున్నా. కాంగ్రెస్ పార్టీ బీజేపీ అవగాహన చీచీ అసలు జీరో అయిపోయింది ఇప్పుడు. బాబా మేనిఫెస్టో కమిటీ మీటింగ్
మీ పార్టీ నేతల పైన
అంటే సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఎప్పుడైనా మాట్లాడక కట్టెపట్టుకున్న నాగేందరు ఫుట్బాల్ ఆడుతున్న తలసాని శ్రీనివాసులు తీసిపడే ఫస్ట్ క్యాబినెట్లకి వెళ్ళి నీ పార్టీలకి వెళ్ళి. మా కాంగ్రెస్ పార్టీలో తెలంగాణకు లేనివాడు వ్యతిరేకంగా ఉన్నాడా? నాకు తెలియదు, సంబంధం లేని విషయాలు మాట్లాడదు. కేటీఆర్ ఆ సబ్జెక్ట్ మాట్లాడుతున్నావు, నువ్వు ఏది అడిగినా నేను చెప్పా. కేటీఆర్ చిట్చాడదాం, కేటీఆర్ కేసీఆర్ని అడుగు, ఇష్టం చెప్తాను నేను. నేనేం అడగలే, నాకు ఏం అవసరం లేదు. నేను ఆల్రెడీ స్టార్ క్యాంప్, నేను స్టార్ క్యాంప్ మీరు రాసుకుంటే నన్ను అడిగి నేను అల్కపుణ్యాన్ని స్టేట్మెంట్ ఇస్తే నువ్వు మాట్లాడాలి. నేను ఆల్రెడీ స్టార్ క్యాంపెయినరు.
సార్, ఇప్పుడు ఏమనంటే కేటీఆర్ ఇంకోటి తమ నాయకుల పైన చెప్పులు వేసుకున్న పార్టీ.
నా పీసీసీ బ్రాండ్ మాట్లాడు, పీసీసీ బ్రాండ్ నేనే ఉండి పోయి అడుగు ఆయన గురించి, నన్ను ఎందుకు అడుగుతున్నావు అంటే నేను పీసీసీ బ్రాండ్ గురించి మాట్లాడుతాను. నేను కేటీఆర్ అబద్ధాలు ఆయిండు. సోనియా గాంధీ అసెంబ్లీ రికార్డులో కేటీఆర్ కేసీఆర్ ఒకటే చెప్పిండు, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోయినా తెలంగాణ దేవత ఆమె తెలంగాణ ఇచ్చింది, ఆమె లేకుంటే ఎప్పటికీ తెలంగాణ రాదని కేసీఆర్ అన్నాడు. 14 మంది కుటుంబ సభ్యులు నువ్వు ఎందుకు ఫోటో దిగి వచ్చినావు? తెలంగాణ వ్యతిరేకులందరినీ కూడా నీ పార్టీలో ఎందుకు చేసుకొని మంత్రి పదవులు ఇచ్చినావు? సబితా ఇంద్రారెడ్డి ఎప్పుడైనా మల్లారెడ్డి కానీ తలసాని ఎప్పుడు జై తెలంగాణ అన్నారా ఎప్పుడైనా? ఏం మాట్లాడతావు కేటీఆర్? నువ్వు మాట్లాడితే అర్థం పర్థం ఉండాలి. నిన్నటిదాకా నువ్వు మంచోను అనుకున్నా, చదువుకున్నావు అనుకున్నా అమెరికాలో ఇట్లా మాట్లాడతావా? నాకు చాలా బాధ అనిపించింది, ఇలా బాధతో మాట్లాడుతున్నా. నీ దగ్గర తెలంగాణ ద్రోహం తీసేయి, మా దగ్గర కూడా తెలంగాణ ద్రోహం తీసేస్తాం, పక్కా తెలంగాణలోకి పదవులు ఇద్దాం. కాంగ్రెస్లో కూడా కొట్లాడిండి అంటుడు. 3 ఏళ్ళ మంత్రి పదవి తీసి గవర్నర్ రాజీనామా పడేసి 12 రోజులు నడి రోడ్డు మీద చేసిన నిమ్స్ హాస్పిటల్ దీక్ష చేయలే నేను. నేను కాంగ్రెస్ కాదా? కరెక్ట్గా అంటే కాంగ్రెస్ని. బీజేపీ కిషన్ రెడ్డి అన్నావు, రాజీనామా చేయకుండా తప్పేమని ఒప్పుకుంటా. అని కాంగ్రెస్ పార్టీ ఎంపీలు సొంతంగా సస్పెండ్ అయినరు. సొంత పార్టీ పార్లమెంట్ సభ్యులు ఎప్పుడు సస్పెండ్ చేయరు, అవసరం ఉంటే అర్జెంట్ చేస్తారు. వీళ్ళు నెలలు నెలలు వాళ్ళు తెలంగాణ కోసం హౌస్ అనువదిస్తలేరని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ ఎంపీలను సస్పెండ్ చేసిండ్రు.
తెలంగాణ ద్రోహులు ఉంటే ఎలా కొడతాం, కానీ నీ దగ్గర ఇన్ని పేర్లు చదివినా వీళ్ళందరూ టికెట్ కట్ చేయని చెప్తున్నా, వీళ్ళందరూ టికెట్ కట్ చేయని చెప్తున్నా నీ వాళ్ళకు.
సార్, మీరు తెలంగాణ కోసం మంత్రి పదవిని త్యాగం చేసారు. కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్.
నేను ఒక్కరే కాదు, ఎంపీలు కూడా కొట్లాడిండ్రు, శ్రీకాంత్ సార్ వాళ్ళు 11 మంది అమరులు అయినరు, సకల జనులు కొట్లాడిండ్రు, ఒక్కరితో రాలే. కేసీఆర్ది ఒక 0.1% అలా.
అంటే ఏం లేదు, మీరు మంత్రి పదవి త్యాగం చేశారు, కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు. కానీ ఎందుకో పదవులు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వరించట్లేదు అన్నట్టు ఏం చెప్తారు సమాధానం?
Komatireddy Venkat Reddy కి పదవులు అనేది చిన్న విషయం. నేను ఒక స్టార్ క్యాంపెయిన్ అని కాంగ్రెస్ పార్టీ ఎట్లా గెలిపించాలని చూస్తున్నా. కాంగ్రెస్ పార్టీ గెలిపి సోనియా గాంధీ రుణం తీర్చుకోవాలి. రేపు నా ఇబ్రాహీంపట్నం దగ్గర జరిగే తుక్కుగూడ బహిరంగ సభని అందులో 1/3 సభ భువనగిరి, నల్గొండ పాత అసెంబ్లీ, మిర్యాలగూడ, భువనగిరి, దేవరకొండ ప్రాంతాలకెళ్ళి వస్తారు. మీరే వచ్చి చూడండి.